ఈరోజు పివి నరసింహారావు జయంతి సందర్భంగా మనం ఆయన పుట్టినటువంటి రోజుని నేటి తరానికి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చేసినటువంటి భారతదేశానికి చేసిన సేవలు, ప్రపంచంలో ఇప్పుడు ఆర్థిక రంగం నిలదొక్కుంది అని అంటే పివి నరసింహారావు గారి యొక్క ఆర్థిక విధానాలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చర్చాంశనీయంగా మారింది. ముఖ్యంగా ఈ చర్చకు జరగడానికి కారణం ఏంటంటే పివి నరసింహారావు ఆర్థిక విధానాల మీద కరోనా వచ్చిన సందర్భంగా అనేక దేశాలు, ప్రపంచంలో అనేక దేశాలన్నీ కూడా సంక్షోభంలో నెట్టబడ్డాయి. ఈ నెట్టబడినప్పుడు భారతదేశం ఆర్థిక రంగం ఎలా నిలబడగలిగింది అనేది ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చ సందర్భంగా పివి నరసింహారావు ఆర్థిక విధానాలు బాగున్నాయి, భారతదేశం నిలదొక్కుకోవడానికి గల కారణాల మీద పివి నరసింహారావుని ప్రపంచం మొత్తం కూడా గుర్తించినటువంటి చరిత్ర ఇది. అందువల్ల ఆర్థికవేత్తగా పివి నరసింహారావు తన మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆనాడు మన్మోహన్ సింగ్ వీళ్ళిద్దరూ కలిసి ఆర్థిక విధానాలని భారతదేశ ప్రధానమంత్రిగా ఆయన, ఆర్థిక శాఖ మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు, వీరిద్దరు కలిసి చేసినటువంటి విధానాలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చర్చకు దారితీస్తుంది. అలాంటి నాయకుడు మన పివి నరసింహారావు గారు జయంతి ఉత్సవాలను మనం ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా మనం కనిగిరిలో ఆయనకి నివాళులు అర్పిస్తూ భారతదేశ ప్రధానమంత్రిగా, మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పివి నరసింహారావు యొక్క సేవలు, ఇటువంటి వారి యొక్క సేవలంతా కూడా యువతకి ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ పివి నరసింహారావు గారికి మనం ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన యొక్క సేవలని కొనియాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు. సాధిస్తాం సాధిస్తాం పివి నరసింహారావు గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పివి నరసింహారావు గారి ఆశయాలను. జోహార్ పివి నరసింహారావు.
దగ్గరికి మన అయ్యవారు మొత్తం కనిగిరి నుంచి భారతదేశ మన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహ రావు గురించి విషయాలన్నీ చెప్పాడు. ఇంకా ఆయన గురించి చెప్పాల్సిన అంత ఇది లేదు. ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకున్న మల్లికార్జున గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
ఆచార్య
ఆయన పవన్ పరమేశ్వరరావు, పిపి రావు అని అతను కనిగిరి, అతను ఏబిఎన్ స్కూల్లో చదివాడు.
పిపి రావు అంటారు.
ఆ తర్వాత వాళ్ళ బ్రదరు పిఎస్ రావు, అతను ఇతను కలిసి జపాన్లో వీళ్ళిద్దరికి వ్యాపారం ఉంది ఇప్పటికి కూడా వాళ్ళ పిల్లలతో పాటు. అయితే వీళ్ళ అమ్మాయి అమెరికాలో ఒక అమ్మాయి ఉంది, డాక్టర్ గారు నరసరావు గారు అమ్మాయి. ఆమె తక్కువ ఫీజుతో అక్కడ కూడా ప్రజాసేవలో తరించినటువంటి వ్యక్తి. ఇంకొక అమ్మాయి ఉంది, అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఆమె ప్రొఫెసర్గా పనిచేస్తుంది. ఇట్లా పివి రంగారావు గారు మనకు తెలుసు, మనకు రాష్ట్ర మంత్రిగా చేసినారు. అయితే అతను మౌనముని అనేటువంటి పేరు ఉంది. ఏ విషయమైనా సరే చాలా లోతుగా ఆలోచించి ఎప్పుడు మా ఇప్పుడు రాజకీయాలు కాదు, ఇప్పుడు రాజకీయాలు చాలా మందికి వచ్చున్నాయి. అప్పట్లో అంత గొప్ప మెజార్టీతో గెలిపించి తెలుగువాడి తేజం అంటే ఏందో ప్రపంచవ్యాప్తంగా నలుదిశల్లో వ్యాప్తమయ్యేటట్టు చేశారు. అయితే ఆయన చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు ఈ రోజు బాగా పుణిచి పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు ఎవరంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆర్థిక రంగంలో అతను చేసిన సంస్కరణలు ఎప్పుడైతే పుణికిపుచ్చుకున్నాడో ఆయన తన అరవై ఐదో ఏటలో కంప్యూటర్ దాని మీద కూడా విద్య మీద కూడా ప్రావీణ్యత సాధించాడు. ఆయన కంప్యూటర్ రంగంలో కూడా మంచి ప్రావీణ్యత ఉంది. ఎవరికి? నరసింహరావు గారికి. ఆయన చేసిన ఆర్థిక సంస్కరణలు ఈ రోజు.